అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రభుత్వ దాట్ల సుబ్బారాజు ప్రారంభించారు. అక్రమ రవాణా అరికట్టి నిజమైన లబ్ధిదారులకు ప్రభుత్వం అందించే రేషన్ సరుకులు సక్రమంగా చేరేందుకు స్మార్ట్ రేషన్ కార్డులు దోహదపడతాయని ఎమ్మెల్యే తెలియజేశారు. అర్హులైన ప్రతి పేదవాడిని అన్ని విధాలుగా ఆదుకోవడమే కూటమి ప్రభుత్వం లక్ష్యమని పేర్కొన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
ఇలా చూడండి అమ్మ, ఇలా చూడండి. ఒక్క నాని నువ్వు కూడా వెళ్ళరా.
లక్ష్మి, కటికల దేవి, కటికల దేవి, నాగవేణి, నాగవేణి, లక్ష్మి, రుద్రరాజు లక్ష్మి.
మంత్రి గారు మరి ఈ స్మార్ట్ కార్డ్ వల్ల ఒక గుర్తింపు కూడా మనకి క్యూఆర్ కోడ్ కూడా వల్ల అంటే గతంలో మన నియోజకవర్గానికి ఒక ఐదు వందల టన్నులు రైస్ వస్తే అందరూ తీసుకో కొంతమంది తప్పుడు తప్పుడు దోవలో రైస్ వెళ్ళిపోయే పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది. గతంలో మన పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా సివిల్ సప్లైస్ మంత్రి గారు రెండు మూడు సార్లు ఈ కాకినాడ పోర్ట్ నుంచి ఈ రైస్ అన్ని కూడా ఏదైతే బెనిఫిషరీ వల్ల ఆయిల్ రైస్ అంతా కూడా విదేశాలకి ఎగుమతి చేస్తున్నారు ఉద్దేశంతో అవన్నీ కంట్రోల్ చేయాలి, ఒరిజినల్ గా బెనిఫిషరీకి అందాల ఉద్దేశంతో మరి ఈ స్మార్ట్ కార్డు కూడా మీకు పంపిణీ కార్యక్రమం ఇరవై మన నగర పంచాయతీలో పెట్టుకున్నాం. మరి దీనికి కూటమి నాయకులు అందరూ పెద్ద ఎత్తున మన మండల స్థాయి, మన జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నాయకులు అందరూ కూడా వచ్చాం. ఎందుకంటే అంటే ఐపోలవరం మండలం ఇచ్చాం. అరికట్టి ఒరిజినల్ బెనిఫిషరీస్కి ఏదైతే మన ప్రభుత్వం నుంచి రేషన్ ఇవ్వాలనుకున్నామో అవన్నీ కూడా అందజేయడానికి ఒక మంచి కార్యక్రమం చేపట్టింది. కాబట్టి మనందరం కూడా మన మంత్రి గారిని.